ఒంగోలు సత్య సాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో 2015 నుండి ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో రోగులకు సహాయకులుగా వచ్చే ప్రతి ఒక్కరికి మధ్యాహ్న భోజన వసతిని కల్పించి ఉన్నామని చెబుతున్నారు. కరోనా వ్యాధి సమయంలో కూడా పేషెంట్లు సహాయకులుగా వచ్చేవారికి భోజనం అందించామని, అలాగే శానిటరీ వర్కర్స్ కూడా ఉదయం టిఫిన్ అందించడంతో పాటు హోమ్ క్వారంటైన్లో ఉన్న 300 మంది కుటుంబాలకు మధ్యాహ్న భోజనము, రాత్రి టిఫిన్ అందించామని సత్య సాయి సేవా సంస్థ వారు చెప్పారు. ఒంగోలు ఆర్డీఓ చెప్పిన ప్రకారం వలస కార్మికులకు భోజన ప్యాకెట్లు కూడా అందించడం జరిగిందని చెప్పారు. సత్య సాయి సేవా సంస్థ రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామమూర్తి ఆధ్వర్యంలో మరలా క్యాంటీన్ పునరుద్ధరించామని చెప్తున్నారు. 2023 నుండి ఈ క్యాంటీన్ మరలా ప్రారంభించి స్ట్రీమ్ ద్వారా వంట చేయుటకు ఈరోజు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ద్వారా ప్రారంభించామని సత్యసాయి సేవా సంస్థ వారు చెబుతున్నారు. ఈ కార్యక్రమంలో ఈదర చిన్నారి, డాక్టర్ కిరణ్ కుమార్, డాక్టర్ మాధవీలత, డాక్టర్ ఏడుకొండలు, సేవా సమితి సెక్రటరీ చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.
భోజనం, ఉచిత భోజనం ఉంటుంది, వచ్చి భోజనం చేయమని చెప్పేసి అని దాని మీద ఉంటుంది. ఆ కూపన్ తీసుకుని వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ మనం చెక్ చేసుకొని, ఇదంతా లేడీస్, అటువైపు జెంట్స్ కూర్చోబెట్టి భోజనం పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా కంటిన్యూగా ఇప్పటికీ 7 లక్షల మంది దాకా ఈ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.